kadapa జిల్లాలో sathish reddy గారు కానీ, లేకపోతే ఇక్కడ ఎమ్మెల్సీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో వాళ్ళు ఎదిగి ఈరోజు వాళ్ళు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఏమైనా మాట్లాడొచ్చు, కానీ ఈరోజు నారా లోకేష్ బాబు గారిని కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శిస్తున్నారంటే ఇరవై ఏళ్ళు, మరీ ముఖ్యంగా ramasubba reddy గారు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన నాయకత్వంలోనే, మా నాయకుడు నాయకత్వంలోనే ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మళ్ళా అధికారంలో ఉన్నారు. ఐదేళ్ళు మా సార్ గవర్నమెంట్లో కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కానీ ఏమన్నా అభివృద్ధి పనులు చేసినావా జగ జమ్మలమడుగుకి? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామీణ ఉపాధి పనులలో దాదాపు jammalamadugu నియోజకవర్గంలో ఇరవై ఐదు కోట్ల సీసీ రోడ్లను మేము పూర్తి చేసి ఈరోజు ప్ర ప్రజల్లోకి ధైర్యంగా ప్రజల్లోకి పోయి తిరిగి మాట్లాడే పరిస్థితి ఉంది. ఈరోజు మీరు ఇరవై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఇది చేసినాం jammalamadugu అని మీరేమైనా చెప్ప చెప్పగలరా ధైర్యంగా?